ప్రాచీన, శాస్త్రీయ, అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది మెడి9 ఇంటిగ్రేటెడ్ మెడికల్ సిస్టమ్.
చెడు కొలెస్ట్రాల్ సమస్య ఇప్పుడు చాలా మందికి అతిపెద్ద సమస్యగా మారింది. శరీరంలో చెడు కొలెస్ట్రాల్ పేరుకుపోవడం వల్ల అనేక అనారోగ్య సమస్యలు వస్తున్నాయి. ముఖ్యంగా గుండెపోటు చెడు కొలెస్ట్రాల్ సమస్యతోనే వస్తుంది. ఆహారపు అలవాట్లు, జీవనశైలి, ఒత్తిడితో కూడుకున్న జీవితం వెరసి లెక్కకు మిక్కిలి చెడు కొలెస్ట్రాల్తో బాధపడుతున్నారు. ప్రస్తుతం మనం చాలా హానికరమైన పరిస్థితుల మధ్య బతుకుతున్నాం. ప్రతిదానికి ప్లాస్టిక్ ను ఎక్కువగా ఉపయోగించడం ఆరోగ్యానికి, మనుగడకే ముప్పు తెస్తుంది. ప్లాస్టిక్ టీ కప్పులు, సంచులు, డబ్బాలు, టిఫిన్ బాక్స్లు ఇలా ఒకటేమిటి, ఎక్కడ చూసినా మనం ప్లాస్టిక్ నే ఉపయోగిస్తున్న పరిస్థితి ఉంది. బయట హోటల్స్ లో ఫుడ్ ఆర్డర్ పెట్టుకున్న ప్లాస్టిక్ డబ్బాలలో వారు వేడి వేడి ఆహారాన్ని పంపిస్తున్నారు. స్కూల్స్, కళాశాలలకు వెళ్లే చిన్నారులకు కూడా ప్లాస్టిక్ కంటైనర్లలో ఆహారాన్ని పెట్టి పంపిస్తున్న పరిస్థితి. అయితే ప్లాస్టిక్ కంటైనర్లలో పెట్టిన వేడి వేడి ఆహారాన్ని తినడం ఎంత మాత్రం మంచిది కాదని పరిశోధకులు చెప్తున్నారు. ప్లాస్టిక్ డబ్బాల్లో ఉండే మైక్రో ప్లాస్టిక్ వేడి ఆహారాన్ని అందులో వేసినప్పుడు అందులోకి చేరి మన ప్రేగులోకి వెళ్తుందని, ఇది ప్రేగుల్లో సున్నితమైన పైపొరను డ్యామేజ్ చేస్తుందని చెప్తున్నారు. ప్లాస్టిక్ కంటైనర్లలో తినడం కారణంగా కంజెస్టివ్ హార్ట్ ఫెయిల్యూర్ రిస్క్ కూడా అధికంగా ఉంటుందని చాలా మంది పరిశోధకులు వెల్లడించారు. ప్లాస్టిక్ కంటైనర్లలో ఫుడ్ తినడం కారణంగా రక్త ప్రసరణ దెబ్బతింటుందని, ఫలితంగా గుండె జబ్బుల ప్రమాదం పెరుగుతుందని కూడా హెచ్చరిస్తున్నారు. ఎవరైతే గుండె జబ్బులతో బాధపడతారో వారు ప్లాస్టిక్ వినియోగాన్ని పూర్తిగా ఆపేయాలని చెప్తున్నారు. ప్లాస్టిక్ బాక్స్ లో ఉండే మైక్రో ప్లాస్టిక్ కడుపులోకి వెళ్తే క్యాన్సర్ వంటి ప్రమాదాలు చోటు చేసుకునే అవకాశం కూడా ఉందంటున్నారు. ప్లాస్టిక్ డబ్బాలలో తినే కంటే స్టెయిన్లెస్ స్టీల్ కంటైనర్లు ఆహారం పెట్టుకోవడానికి, తినడానికి మంచిదంటున్నారు. గ్లాస్ కంటైనర్లు వినియోగించినా మంచిదేనని చెప్తున్నారు. ప్లాస్టిక్ వాటర్ బాటిల్ కంటే కాపర్, స్టీల్ వాటర్ బాటిల్స్ వాడడం మంచిదంటున్నారు. పర్యావరణానికి అనుకూలంగా ఉండే టిఫిన్ బాక్సులను, కంటైనర్లను ఆహారాన్ని పెట్టుకోవడానికి, తినడానికి వినియోగించాలని సూచిస్తున్నారు.